దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు లేడని అనడు మనిషి, మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. తన రూపం ప్రకృతి వరమని, తన ప్రాణం జీవుడని, తన రూపం ప్రకృతి వరమని, తన ప్రాణం జీవుడని, జీవుడే దేవుడని భ్రమపడతాడు. ప్రకృతిలో కలిసిపోతానంటాడు. జీవాత్మ దేహం ప్రకృతి రూపం ఇచ్చిన దేవుడు నిజమని నమ్మక మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు.
గాలి సముద్రమున్ అదుపులో పెట్టి గాలి నీళ్లతో ప్రాణము నిలిపిన, గాలి సముద్రమున్ అదుపులో పెట్టి గాలి నీళ్లతో ప్రాణము నిలిపిన నా దేవా సృష్టికి కర్త నడుగాని ప్రకృతి దాడికి జాలి లేని దేవుడని నిందిస్తూ మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. మనిషిని చేసిన దేవుని మనసు మనిషికి మహిమను ఇవ్వాలని, మనిషిని చేసిన దేవుని మనసు మనిషికి మహిమను ఇవ్వాలని, తన పోలికలో తన రూపములో చేసిన నరుని చేరదీయుటకు తానే మనిషిగా పుట్టిన ఎరుగక మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు లేడని అనడు మనిషి, మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు లేడని అనడు మనిషి. మతమే దైవం అనుకుంటాడు. అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు.
SR STAGE సర్వోన్నతుని వేదిక. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. SR STAGE అనే ఈ ఛానల్ ద్వారా మీరు చూస్తున్న ఈ కార్యక్రమంలోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. దేవుని ప్రభావ మహత్యములు భూలోకమందంతటా ఉన్నాయి. మానవుడు జీవించుచున్నాడంటే దానికి కారణమే దేవుడిని నమ్మే ఆస్తికులందరికీ ఈ వర్తమానం ఉపయోగపడుతుంది. నాస్తికులైతే ఇంకా వారు పరిశోధనలో ఉన్నారు, పరిశోధిస్తారు. ముగింపు దశలోకి వచ్చినప్పుడైనా దేవుడు ఉన్నాడని అర్థమవుతుంది. దేవుడు లేడని, ఇదంతా కల్పన అన్నటువంటి డార్విన్ లాంటి శాస్త్రవేత్తే చివరి సమయంలో దేవుడు ఉన్నాడని, దేవుడు లేకుండా ఇది కలగలేదని అర్థం చేసుకున్నాడని చరిత్ర తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు ఉన్నాడని నమ్మే ఆస్తికులకు, దేవుడు లేడు అనేవారు ఏం నమ్ముతారు? మానవత్వాన్ని నమ్ముతారు. మానవత్వం పైశాచికత్వం అవ్వకుండా ఉండాలంటే, మానవత్వాన్ని కంట్రోల్ చేయాలంటే దైవత్వం అనే ఒక నియమం ఉండాలి. కాబట్టి దేవుడు అనేవాడు ఒక గైడ్ తప్ప నిజానికి మనిషికి దేవుడు అనేవాడు అవసరం లేదన్నట్టు, దేవుడు అనేవాడు లేడన్నట్టు చెప్తారు. ఓకే అండి, దేవుడు లేడనే వారిని పక్కన పెట్టేద్దాం. బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు లేడు అనేవాడు బుద్ధిహీనుడు అని వాక్యం చెప్తుంది. సరే, ఇప్పుడు వాళ్ళ గురించి మనకి చర్చ అవసరం లేదు. కానీ ప్రస్తుతం మనం దేవుణ్ణి నమ్మడం, నమ్మకపోవడం అనే విషయాల మీద కొంత పక్కకి పెడితే అసలు ప్రజెంట్ మనం ఏ యుగంలో ఉన్నాం? భూప్రపంచం మొత్తం మీద ఈరోజు అభివృద్ధి చెందుతున్న ప్రతి దేశం కూడా వారి వారి దేశాల్లో దేవుణ్ణి బేస్ చేసుకొని ఏ టెక్నాలజీ అభివృద్ధి చేయదు, దేవుణ్ణి బేస్ చేసుకొని టెక్నాలజీ గురించి చెప్పదు. మీరు చూస్తున్నారు సర్వోన్నతిని వేదిక అనే ఈ ఛానల్ని. ఆ విషయంలోకి వెళ్ళే ముందు ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ముందుగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన విషయ జ్ఞానంలోకి వెళ్దాం.
మనమందరము ఇంచుమించు పుట్టిన దగ్గర నుండి బాల్య వయసు వరకు తల్లి ఒడిలో పెరుగుతాము. తల్లి ఒడి తర్వాత స్కూల్లోకి వెళ్తాము. స్కూల్ తర్వాత హై స్కూలు, హై స్కూల్ తర్వాత కాలేజీ, కాలేజీ తర్వాత ఇంకా ఉన్నతమైన చదువులు, ఆ తర్వాత లైఫ్ సెట్ చేసుకోవడం కోసం జాబ్స్, ఆ తర్వాత పెళ్ళి, భార్య, పిల్లలు. ఇది కుటుంబం. పుట్టిన మనిషి చచ్చేదాకా అతనికి నియమింపబడిన వ్యవస్థ ఇది. ఈ వ్యవస్థలో తన జీవితాన్ని తాను నిలబెట్టుకోవడం కోసం మానవుడు చేసే పోరాటంలోనే సగం జీవితం నిద్రకి, సగం జీవితం తన జీవితాన్ని తను కాపాడుకోవడానికి వెళ్ళిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో దేవుని గురించి తెలుసుకొని, పరిశోధించి, నేర్చుకొని దేవుణ్ణి వెంబడించే అంత అవకాశం కానీ ఆలోచన కానీ ఎవరికి ఉండదు. కాబట్టి పూర్వకాలం నుండి, తాత ముత్తాతల కాలం నుండి ఏదైతే దేవుడు అనబడుతుందో, ఏదైతే పూజింపబడుతుందో, ఏది మన మతం అనుకుంటున్నామో, ఏది మన సంస్కృతి అనుకుంటున్నామో వాటిని బట్టి ఈ జీవితాన్ని కొనసాగించేస్తున్నాం. ప్రతి మనిషికి చాలామంది చెప్తారు సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుందని. మనల్ని మనమే పరిశోధించుకుని ఆలోచిస్తే అసలు మనం ఏంటనేది మనకు అర్థమైతే ఆ తర్వాత మనం దేవుణ్ణి తెలుసుకోవడం ఎలాగో తెలుస్తుంది. ప్రస్తుతం దేవుని గురించి ఒకవేళ పక్కన పెట్టినా ఇప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాం? ప్రస్తుతం దేవుని గురించిన ఆలోచన పక్కన పెడదాం. ప్రస్తుతం మనం ఏ యుగంలో ఉన్నాం అనంటే వాళ్ళ ప్రపంచం అంతా ఎలుగెత్తి చాటుతుంది కంప్యూటర్ యుగంలో. ఇంకా చెప్పాలంటే ఏఐ యుగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనం తయారు చేసినటువంటి వస్తువు తనకు తానే ఇంకొకటి తయారు చేసుకునే సామర్థ్యాన్ని కలిగించే స్థాయికి మానవ టెక్నాలజీ అభివృద్ధి చెందిందని ఇప్పుడే చాలామంది చెప్పుకుంటున్నారు. ఆ టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇది ఇంకా పూర్తిగా ప్రబలంగా వచ్చిందా లేదా అనే దాని గురించి మనం వేచి చూడాలి. ఉన్నటువంటి దాంట్లోనే కొంత మనం ఏదైనా ఏఐ గురించి తెలుసుకున్నప్పుడల్లా మనం చిన్న ప్రాంప్ట్ ఇస్తే చాలు, అది మనకు కావలసింది తయారు చేసి ఇచ్చేసేటువంటి గొప్ప ఆధునిక టెక్నాలజీలో ఉన్నాం మనం. అంటే కంప్యూటర్ యుగంలో ఇంకా అత్యాధునికంగా మనం ఉన్నాం. ఈ కంప్యూటర్ యుగంలో అత్యాధునికమైనటువంటి ఈ గొప్ప యుగంలో మనం ప్రాచీన కాలం నాటి మతపరమైన గొడవల్లోకి దిగుతున్నామంటే మన బ్రెయిన్ ముందుకు వెళ్తుందా, బ్రెయిన్ దొబ్బి వెనక్కి వెళ్తున్నామా?
అంటే ఇలాగ మాట్లాడడం తప్పే, కానీ మనిషి తనకున్నటువంటి జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకునేటప్పుడు ఇంకా ఎదుగుతాడా, దిగజారుతాడా? మనకి భారతదేశము సింధు పరివాహక ప్రాంతంలో నివసించారు కాబట్టి భారతీయులు, అక్కడ ఉన్న ప్రజలది సింధులోయ నాగరికతని చిన్నప్పుడు పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నాం. ఆ సింధు నాగరికత కాలగమనంలో సి అనే అక్షరం బలక్క హిందూ నాగరికతగా మారిందని చెప్పుకొచ్చారు. నాగరికత అనేది కాలానుగుణంగా మార్పులు చెందుకుంటూ వస్తుంది. నాగరికత మొదట్లో మానవులు బట్టలు కట్టుకోలేదని, తర్వాత ఆకులు అలములు చుట్టుకున్నారని, తర్వాత చర్మపు చొక్కాలు వేసుకున్నారని, తర్వాత వస్త్రం కనిపెట్టారని, తర్వాత టైలరింగ్ వచ్చిందని, తర్వాత అందమైన దుస్తులు కట్టుకున్నారని. ఇవాళ ఫ్యాషన్ టెక్నాలజీ. ఇవాళ ప్రతిదీ ఫ్యాషన్ డిజైనర్ మీద ఆధారపడేటువంటి రోజులు వచ్చేసినాయి. సంవత్సరం సంవత్సరం మోడల్స్ మారిపోతున్నాయి, అన్నీ మారిపోతున్నాయి. అంటే మనం ఉన్నటువంటి ఈ ఆధునిక యుగంలో నాగరికత ఉండే కొలది అభివృద్ధి చెందుతుంది. మరి అభివృద్ధి చెందే నాగరికత మతం ఎలాగవుతుంది? అభివృద్ధి చెందే నాగరికత, మార్పులు చెందే నాగరికత మతం ఎలా అవుతుంది? మార్పులు చెందే నాగరికత ఎప్పటికీ మతం అవ్వదు. మతానికి మార్పులు ఉండవు. మతం అనేది స్థాపించబడినప్పుడు ఏ నియమంతో స్థాపించబడిందో అదే నియమంతో కొనసాగుతుంది, అదే నియమంతో ఎండ్ అవుతుంది. దాన్ని మతం అని పిలిస్తే, అది మతం అని ఒకరు అంగీకరిస్తే, అది మతమేనని మనం ప్రత్యేకపరిచి పక్కన పెడితే, మన భారతదేశంలోని హిందూ మతాన్ని చాలామంది బాబాలు కానీ, పూజారులు కానీ, గొప్ప గొప్ప హైందవ మేధావులు కానీ, భారతదేశంలోని సకల విధములకు మంచి జిజ్ఞాస కలిగిన మేధావులైన వారు చాలామంది ఏం చెప్తారంటే, భారతదేశం ఒక మతం కాదు, భారతదేశం అనేది భారతదేశంలో ఉన్న నాగరికత హిందూ నాగరికత. ఇది నాగరికత అంటే ఇది మానవుని జీవన విధానమే తప్ప ఇది మతం కాదు అని చెప్తున్నారు. మతం కాదు అన్న దాన్ని ఇవాళ మతంగా ఎలుగెత్తి చాటుతూ ఈ మతాన్నే అవలంబించాలి, ఈ మతం తప్ప ఇంకో మతంలోకి వెళ్ళకూడదు అని అంటే, ఈ మతం పుట్టినప్పుడు ఎలాగుంది, ఈ మతం మధ్య కాలాల్లో ఎలా మార్పులు చెందింది, ఇప్పుడు ఏ స్టేజీలో ఉంది అనేది ఆలోచిస్తే, అసలు ప్రారంభం నుంచి ఇప్పుడు ఈ 2025 అంటే ఇప్పుడు మనం ఉన్నది 21వ శతాబ్దంలో, 21వ శతాబ్దానికి ఎన్ని రకాలుగా మార్పులు చెందిందో చదివే వారికి, వినే వాళ్ళకి, చూసే వాళ్ళకి, గ్రహించగలిగే వాళ్ళకి అందరికీ విదితమే. కాబట్టి ఎవరూ తక్కువ వాళ్ళు కాదు, అందరం ఆలోచించగలం. అంటే ఆ అంచెలంచెలుగా మార్పులు చెందుతూ వచ్చినటువంటి నాగరికతను మతంగా ఎలా అభివర్ణిస్తాం? మతం కాదు, ఇది ఆ మానవుని జీవన విధానం, ఇండియన్ మానవుల జీవన విధానం. ఇండియాలో ఉన్నటువంటి మనుషుల జీవన విధానం మార్పులు చెందుతూ ఈ రోజున ఒక టాప్ లెవెల్కి వచ్చింది కాబట్టి ఇది నాగరికత, అద్భుతమైన నాగరికత, భారతదేశ నాగరికత. ప్రపంచంలో ఏ నాగరికత కన్నా పోల్చి చూస్తే ఒక అద్భుతమైంది. ఇలాంటి అద్భుతమైన నాగరికతను ఇవాళ మతం ముద్ర వేసి కంప్యూటర్ యుగంలో ఉన్నటువంటి నేటి మన ప్రజలు మళ్ళీ రాతి యుగం నాటికి వెళ్ళిపోయే పరిస్థితులకి మనుషులను విడగొడుతున్నారు, చెడగొడుతున్నారు, మత కల్లోలాలు రేపుతున్నారు, మానసిక దౌర్బల్యానికి కారణమవుతున్నారు, అనేక మందిని పురిగొలుపుతున్నారు, మత పిచ్చి రగిలిస్తున్నారు, మనుషులను మనుషులుగా జీవించకుండా జంతు సంస్కృతి వైపుకి మనుషుల్ని లాక్కెళ్తున్నారు. రాతి యుగం నాటి మనుషులే బెటర్ అనిపించేలాగా ఇవాళ కంప్యూటర్ యుగంలో ఆధునిక పరిజ్ఞానంతో అభివృద్ధి చెందుతున్న నాగరికతను మళ్ళీ పాతకాలపు నాగరికతలోకి తీసుకెళ్ళి మనిషి మస్తిష్కంలో ఎక్కడ లేని ఆ అయోమయ పరిస్థితులను కల్పించి పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, పుట్టింది మొదలు మనిషి చచ్చిపోయేదాకా కొన్ని స్టేజీలు చెప్పాను. బాల్యం తల్లివడిలో, తర్వాత స్కూలు, ఇలాగా. ఈ ఈ ఈ అధ్యయనంలో మనిషి తాను బ్రతకడం కోసం పొద్దున్న లేచి కష్టపడి పని చేసుకుంటే తప్ప అతను పొట్ట గడవదు, కుటుంబం గడవదు. ఇప్పుడున్న స్పీడ్ యుగంలో ఉద్యోగం చేస్తే తప్ప కుటుంబాన్ని పోషించుకోవడం కష్టం. ఏదో రకంగా 24 గంటల్లో ఒక 8 గంటలు కష్టపడి సంపాదించితే తప్ప కుటుంబంలో ఉన్న అందరూ సుఖంగా బ్రతకడానికి లేదు. ఈ ఆధునిక స్పీడ్ యుగంలో అందరితో సమానంగా నేను తగ్గి ఉండకూడదు, కొంచెం నేను కూడా అందరితో కలిసి ఉండాలంటే చాలా కష్టపడాలి. ఇటువంటి కష్టతరమైనటువంటి ఈ 60, 70, 80 సంవత్సరాల జీవితకాలంలో ఆ దేవుణ్ణి గురించి మానవునికి నాగరికతలో నుండే తెలుసుకుంటాడు. నాగరికతలో నుండే ఆ ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదనేది ఇప్పటికే మార్పులు చేర్పులు చేసుకుంటూ వచ్చాం. మన ఇండియాకి మతం లేదు, మతగోళ లేదు. మరి మతం ఉండాలి అంటే ఎలాగుంటుంది అని అంటే ఒక దేవుడు, ఒక గ్రంథము, ఒక నియమం ఉంటే ఉంటుంది. ఒక దేవుడు, ఒక గ్రంథం, ఒక నియమం మన దేశానికి లేదు. మన దేశం అంతా ఆ రకరకాల గ్రంథాలు, రకరకాల భావాలు, రకరకాల విజ్ఞానవేత్తలు, రకరకాల తపస్సులు, చాలామంది ప్రయోగాలు చేసి ఆఖరికి మానవుడు ఎలాగుండాలో ఒక క్లారిటీకి వచ్చారు.
దేవుణ్ణి కనుగొనే దశలో మన దేశం చాలా ప్రయత్నం చేసింది. ఆ మునులు, ఆ రకరకాల మేధావులు దీని మీద చాలా గ్రంథాలు కూడా రాశారు. అయితే ఇప్పుడు దేవుడు మనిషికి అవసరమే, కానీ మనిషి ఆ దేవుణ్ణి తెలుసుకోవాలంటే అతను పూర్తిగా దాని మీద మనసు పెట్టాలి. దాని మీద మనసు పెట్టాలంటే అతను దానికోసం టైం వెచ్చించాలి. టైం వెచ్చించాలి అని అంటే కుటుంబాన్ని, భార్య పిల్లల్ని అన్నీ వదిలేసి పూర్వం చెప్పేవాళ్ళు ఆ దేవుడు దేవుడు అంటూ సర్వసంగ పరిత్యాగిలాగా సన్యాసిలాగా దేవుడు వెనకాల వెళ్ళిపోవాలని. అలా వెళ్ళిపోవడం కుదురుద్దా? అలా వెళ్ళిపోతే వెనకాల ఉన్న వాళ్ళు ఏమైపోతారు? నీ ముక్తిని నీ మోక్షాన్ని నువ్వు చూసుకుంటే నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం ఏమైపోద్ది? ఇన్ని ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనిషికి తెలియాలి, దేవుడు తెలియాలి. ఎలా తెలుస్తాడు? తన పరిస్థితులు తనకు అర్థమయ్యే రోజున, తన జీవన సంబంధమైన విషయాల మీద తను అవగాహన తెచ్చుకున్న రోజున ఖచ్చితంగా మనిషికి దేవుడు అర్థమవుతాడు. ఈలోపు ప్రచారం జరుగుతున్నా, ప్రేమిస్తున్నా, నేర్చుకుంటున్నా, ఇది నిజమని అంగీకరిస్తున్నా, దీనిలో వాస్తవం ఉందని తెలుసుకుంటున్నా ప్రతి దానికి ఆ మనిషి టాలెంటే ఉపయోగపడుద్ది. అందుకే ఒకప్పుడు రాతి యుగం నుండి రాజుల పరిపాలన, రాజుల పరిపాలన నుండి నియంతల పరిపాలన, నియంతల పరిపాలన దాటి ప్రజాస్వామ్య పరిపాలన, ఇవాళ ఎవరికి వాళ్ళే స్వతంత్రంగా పరిపాలించుకునే స్థాయి వచ్చిన తర్వాత కూడా ఇంకా నియంతల్లాగా నొక్కిపట్టి తొక్కిపట్టి మనుషుల నారదీస్తాం, ఈ మతం అయితే కరెక్ట్, ఆ మతం అయితే కరెక్ట్ అని మతపరమైన అల్లర్లు లేపి మనుషుల మధ్యలో చిచ్చు పెట్టి ప్రశాంతంగా బ్రతుకుతున్న వాడిని మత ప్రభావాల పేరిట రచ్చకేడుస్తున్నటువంటి ఈ వ్యవస్థని ఎవరు బాగు చేయగలరు? ఎవరు బాగు చేస్తారు? మీరు చూస్తున్నది సర్వోన్నతుని వేదిక అనే టీవీ ఛానల్. ఇది SR STAGE అనే పేరుతో ఉంటుంది. దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతిరోజు అవకాశాన్ని బట్టి ఈ కాఫీ టైంలో కొద్దిసేపు కూర్చొని మన ఈ విషయాల మీద అధ్యయనం చేద్దాం అండి. ఒకే రోజు ఎక్కువ విషయాలు చెప్పుకున్నంత టైం కూడా ఉండదు. నేను కూడా పని టైంలో పెట్టలేదు, ఖాళీగా ఉన్నవాళ్ళు ఆ టైంలో వాళ్ళు చూస్తారు. తర్వాత దీన్ని షేర్ చేస్తే మిగిలిన వాళ్ళు చూస్తారు. మత పిచ్చి, మెయిన్ మత పిచ్చి మనిషికి తిరిగి మళ్ళీ స్థాపించడానికి వీల్లేదు. నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, యేసుప్రభుని ఆరాధిస్తాను, యేసుప్రభు యొక్క విశ్వాసిని, యేసుప్రభు శిష్యుణ్ణి, యేసు ప్రభువునే నమ్ముకున్నాను. యేసు ప్రభు యొక్క మంచితనం, మనస్తత్వం, ఆయన పద్ధతులు, ఆయన ప్రేమ, ఆయన అనురాగం, ఆయన ఆప్యాయత నచ్చింది, అది నాకు సొంతం.
అలా నాకులాగా అంగీకరించిన వాళ్ళందరినీ నేను కూర్చోబెట్టి ఒక సంఘంగా, ఒక సమావేశంగా చేస్తాను. అందరం కలిసి మాట్లాడుకుంటాం. ఆ ప్రభు ఏ నియమాలు అయితే చెప్పాడో ఆ నియమాల్ని పాటిస్తాం. కానీ 10 మంది దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ప్రభువుని నమ్ముకోండి, ప్రభు దగ్గరికి వస్తే మీకు మేలు జరుగుద్ది, ప్రభు మిమ్మల్ని బలపరుస్తాడు అని చెప్పి.